హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ థర్టీ ఫైవ్లోకి వెళ్ళిపోదామా? నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంది. నా ఫ్యామిలీని నేను కలవబోతున్నాను అంటూ సంతోషంతో కావ్య మనసు ఉత్సాహంగా గంతులు వేసింది. కానీ తన ఆనందానికి అడ్డుకట్టపడినట్టయింది రోజీ చెప్పిన మాట. సారీ కావ్య, నిజంగానే నీకు నీ తల్లిదండ్రుల గురించి ఏమైనా వివరాలు తెలుస్తాయి అని ఆశగా నువ్వు చెప్పిన అడ్రస్కి వెళ్ళాను. కానీ అది విధి ఆడిన నాటకమో లేకపోతే మన బ్యాడ్ లక్కో తెలియదు, కానీ నేను వెళ్ళే సమయానికి ఆవిడ చనిపోయారు. అందుకే ఇక ఏమీ చేయలేకపోయాను అంటూ చాలా బాధగా చెప్పారు రోజీ. ఏంటమ్మా మీరు అంటున్నది? నాకు లాకెట్ ఇచ్చిన పెద్ద ఆవిడ చనిపోయారా? అయితే అయితే ఇప్పుడు ఎలా అమ్మా, మనకి నిజం ఎలా తెలుస్తుంది అంటూ ఆశ్చర్యంగా అడిగింది కావ్య. పాపం కావ్య అప్పటి వరకు తన మనసులో ఎన్నో సంతోషాలని నింపుకుంది, ఏదేదో ఊహించుకుంది. కానీ అవన్నీ ఒక్కసారిగా మాయమైపోయినట్లుగా అనిపిస్తోంది తనకు. తెలియదు కావ్య, కానీ ఎలా అయినా నీకు నీ తల్లిదండ్రుల గురించిన వివరాలు ఖచ్చితంగా తెలియాలి అని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికి ఆ లాకెట్ అయితే నీదే అని తెలిసింది, ఇది మాత్రం కన్ఫామ్ కదా. అలానే ఇకపై ఇంకేమైనా విషయాలు తెలిసే అవకాశం ఉంటుందేమో ఖచ్చితంగా ప్రయత్నించి చూద్దాం కావ్య. అనవసరంగా నువ్వు కంగారు పడకు, ఆలోచించి అడుగు వేద్దాం, సరేనా అన్నారు రోజీ కావ్యను సముదాయించటానికి. సరే అమ్మా, thank you. ఒకవేళ మీరు చెప్పిన దేవి అనే అమ్మాయి గురించి ఏమైనా విషయాలు తెలిస్తే నాకు చెప్పండి. బహుశా తనకి నా గురించి వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది కదా అంది కావ్య మళ్ళీ తనలో చిగురించిన ఆశతో. సరే కావ్య, తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇంతకీ కొత్త జాబ్ సెట్ అయినట్టే కదా? ఎంతవరకు వచ్చింది నువ్వు వెళ్ళిన పెళ్లి హడావిడి? రోజీ ఈ మాటలు కేవలం కావ్య మూడ్ చేంజ్ అవ్వటానికే మాట్లాడుతోంది అనే విషయం పూర్తిగా అర్థమైంది కావ్యకు. ఎందుకంటే రోజీ కావ్య బాధపడ్డం అస్సలు చూడలేదు. అందుకే కావ్యను ఆ ట్రాన్స్లోండి బయటకు తేవడానికే ఈ సంభాషణ మొదలుపెట్టింది అని అర్థమైంది ఆమెకు. ఈ వీక్ నువ్వు ఆశ్రమానికి వస్తావు అనుకున్నాను కావ్య, నెక్స్ట్ వీక్ మాత్రం తప్పకుండా రా, ఒక్కసారి చూడాలని ఉంది అన్నారు రోజీ.
చాలా బాగుందమ్మా, పెళ్ళి ఇంత అద్భుతంగా ఉంటుందని ఈరోజే తెలిసింది. ఆ భగవంతుడు అనుగ్రహిస్తే నేను కూడా ఇలానే పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఇక్కడ అందరూ త్వరగానే ఫ్రెండ్స్ అయిపోయారమ్మా. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా నేను ఆశ్రమానికి వస్తాను, నిన్ను కలుస్తాను అంది కావ్య. ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతోంది కానీ ఒక్కసారిగా అమావాస్య చీకటి ఆకాశాన్ని చుట్టుముట్టినట్లు తన ఆశలకు ఆ పెద్దావిడ చనిపోయింది అన్నమాట చెప్పలేని భారంగా, తీయలేని బాధగా మిగిలిపోయింది. అందుకే తన బాధను మనసులోనే దాచుకుంటూ ముక్తసరిగా సమాధానం చెప్పింది కావ్య. కన్న తల్లి కాకపోయినా కావ్య మనసును అర్థం చేసుకున్న తల్లిగా రోజీ కావ్య భావాలను అర్థం చేసుకుంది. అందుకే ఇంకా అదే విషయం గురించి మాట్లాడి కావ్యను బాధ పెట్టకూడదు అనుకుంది రోజీ. సరే కావ్య, ఈ విషయాల గురించి ఆలోచించుకో, ప్రశాంతంగా ఉండు, ఓకేనా? నేనుంటాను అని ఫోన్ పెట్టేశారు రోజీ. కావ్య దగ్గరకు వచ్చింది సుజాత. అప్పటికే చాలా ఆలోచనలో మునిగిపోయింది కావ్య. ఏమైంది కావ్య, అమ్మ ఏమన్నారు అన్న సుజాత వైపు కాస్త కన్నీటి పొర నిండిన కళ్ళతో చూసింది కావ్య. నిజంగానే ఆ పెద్దావిడ ఇచ్చిన లాకెట్ నాదేనంట సుజీ. నన్ను ఆశ్రమంలో పెట్టినప్పుడు నా మెడలో ఆ లాకెట్తో పాటు ఒక చైన్ కూడా ఉండేదంట. ఈ విషయమే కనుక్కున్నారు అమ్మ. అదే కాల్ చేసి చెప్పారు. కానీ నిజంగానే నా బ్యాడ్ లక్ సుజీ, అది ఎలా మిస్ అయిందో తెలియదు. ఆ పెద్దావిడని కలుద్దామని అమ్మ వెళ్తే ఆమె చనిపోయారంట. అందుకే అంతకు మించిన వివరాలేవి ఆ లాకెట్ గురించి, నా తల్లిదండ్రుల గురించి తెలియలేదు అంటూ బాధగా చెప్పింది కావ్య. అయ్యో, ఎంత పని అయింది కావ్య. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. ఆ లాకెట్ అయితే నీది అని కన్ఫర్మ్ అయింది కదా, సో ఇంకెందుకు టెన్షన్ అన్న సుజాత మాటలకు, ఏమంటున్నావు సుజీ, అసలు నేను బాధపడుతున్న దానికి నువ్వు చెప్తున్న దానికి సంబంధం ఏంటి అంటూ అయోమయంగా అడిగింది కావ్య. అయ్యో పిచ్చి కావ్య, నువ్వు నీ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని ప్రయత్నించావా? లేదు కదా. అయినా కూడా భగవంతుడే ఆ పెద్దావిడ రూపంలో నీకు ఒక లాకెట్ ఇచ్చి నీ తల్లిదండ్రుల గురించి తెలుసుకునే అవకాశం కూడా నీకు ఇచ్చాడు. ప్రస్తుతం ఆవిడైతే చనిపోయి ఉండొచ్చు, కానీ ఇలానే మరొక అవకాశం నీకు వాళ్ళ గురించి తెలుసుకునేందుకు వస్తుందేమో చెప్పలేం కదా అన్న సుజాత మాటలకు ఆశగా చూసింది కావ్య. అంటే మళ్ళీ నాకు నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే అవకాశం వస్తుందంటావా సుజీ అంది కావ్య సంశయంగా.
ఖచ్చితంగా వస్తుంది కావ్య, నన్ను నమ్ము. అంతేకాదు, ఇకపై ఈ లాకెట్ నీదే అని కన్ఫర్మ్ అయింది కాబట్టి ఈ రోజు నుండి ఈ లాకెట్ నీ మెడలో ఉండాలి. అలా అయితే అనుక్షణం నీకు వాళ్ళ గురించి తెలుసుకోవాలి అన్న ఆరాటం పెరుగుతుంది. దానివల్ల త్వరగా కనిపెట్టేందుకు అవకాశం కూడా దొరుకుతుంది. ఏమంటావ్ అంటూ కావ్య హ్యాండ్ బ్యాగ్లో నుండి ఆ లాకెట్ తీసి చేతికిచ్చింది సుజాత. సరే సుజీ, ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లుగా ఇది నా మెడలోనే ఉండేలా చూసుకుంటాను. కానీ ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళిన తరువాత ఆ భగవంతుడి ముందు పెట్టి నా తల్లిదండ్రులను చూపించమని బలంగా కోరుకుని ఇది మెడలో వేసుకుంటాను, ఓకేనా అంది కావ్య మళ్ళీ జాగ్రత్తగా లాకెట్ బ్యాగ్లో పెట్టుకుంటూ. సరే కావ్య, ఇక మనం రేపు ఉదయాన్నే బయలుదేరాలి కదా, లగేజ్ ప్యాక్ చేసుకుందాం పద అంది సుజి. ఇద్దరూ తన రూమ్కి మాట్లాడుకుంటూ వెళ్తుండగా అప్పటి వరకు కావ్య కనిపించక చాలాసేపటి నుండి వెతుకుతున్న మాధవ్ ఎట్టకేలకు వాళ్ళిద్దరినీ చూసేశాడు. వాళ్ళిద్దరూ అటువైపే వస్తున్నారు అని గమనించిన మాధవ్ వెంటనే గోడ పక్కన దాక్కుని వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నాడు. ఏ కావ్య, నువ్వు రూమ్కి వెళ్ళు, నేను అమ్మ వాళ్ళతో మాట్లాడి వస్తాను అని చెప్పి సుజాత కుడి పక్కకు తిరిగింది. కావ్య ఎడం పక్కకు వెళ్తుండగా సడన్గా ఉరుములేని పిడుగులా ఊడిపడ్డాడు మాధవ్. సరిగ్గా తను బౌ అనాలి అనుకున్న సమయానికి పక్కనే ఉన్న బల్బ్ పేలడంతో సౌండ్ వచ్చింది. అప్పటి వరకు నార్మల్గా కొట్టుకుంటున్న కావ్య గుండె ఒక్కసారిగా డబుల్ స్పీడ్తో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా కొట్టుకోవడం మొదలుపెట్టింది. భయంతో కళ్ళు మూసుకుని గట్టిగా పక్కన ఎవరూ లేకపోవడంతో మాధవ్నే పట్టుకుని టెన్షన్ పడుతోంది కావ్య. పాపం అలా సడన్గా బల్బ్ పేలటం వల్ల కావ్య భయపడుతోంది అని బాధగా అనిపించినా కావ్య తనని అలా వాటేసుకుని గట్టిగా పట్టుకోవడం భలే గమ్మత్తుగా అనిపించింది మాధవ్కి. ఒక్కసారిగా తన గుండెల్లో గంట కొట్టినట్టు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జల్సా మూవీలో గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే అనే పాట గుర్తుకు వచ్చింది అతనికి. మనిషికి కూడా రెక్కలుంటే ఎంత బాగుండో, ఈ అపురూపమైన క్షణాన్ని ఇలా రెక్కలు కట్టుకుని ఏ ఊటీనో కొడైకెనాలో వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకునేవాణ్ణి అనుకున్నాడు మనసులో. కావ్య ఇంకా టెన్షన్గా వణికిపోతోంది. అందుకే తన భయం ఎలా అయినా పోగొట్టాలి అనుకున్నాడు మాధవ్. నేనున్నాను అంటూ తన చుట్టూ అతని చేతులు బిగించి గట్టిగా పట్టుకుని కూడా ధైర్యం చెప్పొచ్చు. కానీ అలా చేస్తే అవకాశం తీసుకున్నట్లు అవుతుందేమో అనిపించింది మాధవ్కి. అందుకే ఎలా అయినా కావ్యని స్వతహాగా ప్రేమించేలా చేసుకోవాలి, కానీ అలా చేతికందింది కదా అని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తనకు దగ్గరవ్వటం కొంచెం కూడా పద్ధతి కాదు అనేది అతని ఉద్దేశం. అందుకే నవ్వుతూ కావ్య వైపు చూసి, ఎక్స్క్యూజ్ మీ మేడం, టెన్షన్ పడద్దు, నేనున్నాను కదా, ముందు ధైర్యంగా ఇటు చూడండి. కేవలం పేలింది ఒక బల్బు మాత్రమే, బాంబు కాదు అన్నాడు మాధవ్ నవ్వుతూ.
అప్పటి వరకు భయంతో వణికిపోయిన కావ్య ఒక్కసారిగా మాధవ్ గొంతు విని కొమ్మని వదిలి ఎగిరిపోయిన పిట్టలా చటుక్కున దూరంగా జరిగిపోయింది. చుట్టూ టెన్షన్గా కళ్ళు తిప్పుతూ చూస్తున్న కావ్యతో, టెన్షన్ ఎందుకు మేడం, నేనున్నాను కదా. జస్ట్ ఓవర్ పవర్ సర్క్యూట్ వల్ల బల్బ్ పేలినట్లుంది, ఇంకేం కాలేదు, జస్ట్ రిలాక్స్ అంటూ చాలా కూల్గా చెప్పాడు మాధవ్. I'm really sorry అండి, ఒంటరిగా ఉన్నాను కదా, అందుకే అలా పెద్ద సౌండ్ వచ్చే సమయానికి చాలా భయంగా అనిపించింది. నిజం చెప్పాలంటే ఒక్క క్షణం గుండె ఆగినంత పని అయింది, అందుకే టెన్షన్లో చూసుకోకుండా మిమ్మల్ని అంటూ తడబడుతూ చెప్తున్న కావ్య వంకే కన్నార్పకుండా చూస్తున్నాడు మాధవ్. ఏంటండి అలా చూస్తున్నారు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నిజంగానే నేను అనుకోకుండా మిమ్మల్ని పట్టుకున్నాను. It's an accident అనుకోండి. ప్లీజ్ ఈ విషయం ఇంతటితో మర్చిపోండి అంటున్న కావ్య మాటలు వింటున్నాడో లేదో కూడా అర్థం కాలేదు ఆమెకు. అంతలా మాధవ్ తన వైపే తదేకంగా చూస్తున్నాడు. కావ్య కాస్త చిరాకుగా మూతి పక్కకు తిప్పుకుని ఓరకంట అతని వైపు చూసింది. అంతే, అప్పటి వరకు తన గుండె ఎంత లయ తప్పుతున్నా జాగ్రత్తగా అదిమి పట్టుకుని కంట్రోల్ చేసుకుంటున్నాడు మాధవ్. కానీ కావ్య అలా అడగడంతో, తన వైపే చూస్తూ ఉండడంతో ఇక ఆగడం తన వల్ల కాదు అనుకున్నాడు మాధవ్. అందుకే, నువ్వు చాలా అందంగా ఉంటావు కావ్య. ఇన్ఫ్యాక్ట్ నీ మనసు, మాట, మంచితనం మూడు నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నిన్ను ఇంత దగ్గరగా ఇలా చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావడం లేదు. అయినా కూడా ఒక ఆడపిల్లని తను ఇష్టం లేకుండా ముట్టుకోవడం, పట్టుకోవాలి అనుకోవడం కూడా తప్పే కదా. కాబట్టి really I'm so sorry Kavya. సాయం సంధ్యా సమయంలో అప్పుడే నీలి మబ్బులను అలుముకుంటున్న రేచీకటి మధ్య నిగనిగలాడిపోయే చందమామలా ఈ డార్క్ కలర్ శారీలో నువ్వు మెరిసిపోతున్నావు. ఆ జాబిల్లికే గాని మనిషి రూపం ఉంటే అచ్చం నీలానే కనిపిస్తుందేమో అనేటట్లుగా ఉన్నావు ఈ చీరలో నువ్వు కావ్య. నిజంగా ఈ చీర నీకు అద్భుతంగా సూట్ అయింది. నిజానికి నీతో ఇలా మాట్లాడడం కరెక్ట్ అవునో కాదో నాకు తెలియదు కావ్య, కానీ నా మనసులో ఉన్నది ఇప్పటి వరకు చాలా కంట్రోల్ చేసుకున్నాను, ఇక దాచుకోలేకపోతున్నాను, అందుకే బయట పెట్టేశాను. తప్పుగా అనిపిస్తే మాత్రం క్షమించు అని అప్పటికే ఎర్రగా నిప్పులు కక్కుతున్న కావ్య కళ్ళు, కోపంగా ఉన్న తన ముఖం, తిట్టేందుకు సిద్ధమైన తన పెదాలు ఓపెన్ అయ్యోలోగా అక్కడి నుండి మాయమైపోయాడు మాధవ్. హీ అని గట్టిగా పళ్ళు బిగించి పిడికిలు పట్టుకుని కోపంతో తనలో తానే గట్టిగా అరుచుకుంది కావ్య. మాధవ్పై కోపాన్ని ఎలా బయటికి ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక.
అక్కడి నుండి మాయమై కావ్యకు దూరంగా వెళ్లకుండా కాస్త వెనకే ఉండి నక్కి నక్కి చూస్తున్న మాధవ్ కావ్య అలా చేసేసరికి నవ్వు ఆపుకోలేకపోయాడు. అందుకే తను అక్కడ ఉన్న విషయం కావ్యకు తెలియకూడదు అనుకుంటున్నా అతనికి తెలియకుండానే పకపక బయటకు నవ్వేస్తాడు. అక్కడ మధుకర్ కావ్య ఆఫీసులో ఎలా ఉందో ఏం చేస్తోందో తెలుసుకోవడానికి మళ్ళీ అశ్విన్ పర్సనల్ మేనేజర్కి కాల్ చేశాడు. నమస్తే సార్, చెప్పండి, ఏంటి విషయం అన్నాడు మేనేజర్ చాలా వినయంగా. మొన్న ఫోన్ మాట్లాడుతుండగా కట్ చేసేసా కదా, ఇంతకీ కాలేజీలో రిక్రూట్ చేసుకున్న వాళ్ళంతా జాయిన్ అయిపోయారా, వర్క్ ఎలా చేస్తున్నారు అంటూ కాస్త క్యాజువల్గా అడిగాడు మధుకర్. హా సార్, అందరూ జాయిన్ అయ్యారు, చెప్పాను కదా, ఒక్కరు తప్ప అన్ని పోస్టులు ఫిల్ అయిపోయాయి, అందరూ వర్క్ నేర్చుకుంటున్నారు. త్రీ మంత్స్ వాళ్ళకి ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తరువాత ప్రాజెక్ట్స్లో జాయిన్ చేసుకోమని అశ్విన్ సార్ ముందే చెప్పారు. సో ఆ ప్రాసెస్ నడుస్తోంది అన్నాడు మేనేజర్. ఓకే ఫైన్, ఇంతకీ మనం రిక్రూట్ చేసుకున్న వాళ్ళలో కావ్యాంజలి అనే అమ్మాయి ఉంటుంది కదా, తను నాకు పర్సనల్ అసిస్టెంట్గా జాయిన్ అవ్వాలి. తనకు ట్రైనింగ్ పేరుతో మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు. నేను వచ్చిన తరువాత వర్క్ ఎలా చేయాలి, ఏం చేయాలి అని అన్నీ దగ్గరుండి నేర్పిస్తాను అన్నాడు మధుకర్. సారీ సార్, ఆ రోజు మీతో ఈ విషయం మాట్లాడుతుండగానే మీరు డాక్టర్ వర్క్ ఉంది అని కాల్ కట్ చేశారు. నిజానికి సెలెక్ట్ అయిన వాళ్ళలో అందరూ జాయిన్ అయ్యారు, ఒక్క కావ్యాంజలి అన్న ఆమె తప్ప అన్న మేనేజర్ మాటలు వింటూనే ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి అదిరినట్లుగా అయ్యింది మధుకర్కి. మధుకర్ అటువైపు నుండి మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో విషయం అర్థమైపోయింది మేనేజర్కి. అందుకే మళ్ళీ తనే కల్పించుకుని, రియల్లీ సారీ సార్, ఈ విషయం మీకు ఆ రోజే చెప్దామనుకున్నాను, బట్ సార్ ఆరోగ్యం బాగాలేకపోవడంతో మీరంతా సర్జరీ గురించి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉండడంతో చెప్పలేకపోయాను అంతే. ఒక్కసారిగా మేనేజర్ మాటలకు గట్టిగా అరిచినట్లుగా గో టు హెల్, అసలు ఎంత ఖర్చు పెట్టి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఆ కాలేజ్కి ఎందుకు వెళ్ళాము, ఎందుకు అక్కడ స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకున్నామో మీకు తెలుసా అంటూ కోపంగా అరిచాడు మధుకర్. సార్ సార్ అది అంటున్నాడు మేనేజర్. మధుకర్ కోపానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక. అయినా తనకి నేను బెస్ట్ పొజిషన్, ఊహించని శాలరీ అలాట్ చేయమని ముందే చెప్పాను కదా, అయినా మీరు నా మాట వినలేదా, లేకపోతే నేను చెప్పింది తనకు అర్థమైనట్లుగా సరిగ్గా కన్వే చేయలేకపోయారా అంటూ కోపంగా అడుగుతున్న మధుకర్ మాటలకు నీరుగారిపోయాడు మేనేజర్. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Me Nivedita Aditya.